కర్కాటక రాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు గోచరిస్తోంది. అష్టమలో రాహు అంత అనుకూలంగా లేదు. ద్వితీయంలో రవి, బుధ, కేతువులు ఉన్నారు. కుటుంబ స్థానంలో భాగస్వామ్య వ్యాపారాలు కావచ్చు, లేదా సొంత వ్యాపారాలు కావచ్చు, అదేవిధంగా ఉద్యోగంలో స్థిరత్వం కావచ్చు. మీరు ఎంత కష్టపడుతున్నప్పటికీ ఏదో విధంగా ఆటంకం కలిగించేవారు ఎక్కువగా ఉన్నారు. మనం అన్నీ బాగానే చేస్తున్నాం, కానీ మనకే ఎందుకు ఇలా జరుగుతుంది, మోసం చేసేవారు ఎక్కువ ఉన్నారు అని అనుకుంటారు. అయితే సప్తమాధిపతి అయిన శని భాగ్యంలో ఉండడం వల్ల అదృష్టం అనేది వీరికి కాస్త కలిసి వస్తుంది. వీళ్ళకి అష్టమ శని అయిపోయింది, భాగ్యంలో శని ఉన్నారు. ఈ షష్టమాధిపతి అయిన గురువు వ్యయంలో ఉన్నారు. వీళ్ళకి ఒక్క రూపాయికి ముప్పై రూపాయలు ఖర్చు ఉంటుంది. అది ఏ విధంగా ఖర్చు అనేది చెప్పలేను. ముఖ్యంగా ఏంటంటే రెండు విధాలుగా ఖర్చు ఉంటుంది. ఒకటి పెద్దల ఆరోగ్య విషయంలోనూ, ఇంకోటి పిల్లల చదువు విషయంలోనూ. ఈ రెండిట్లోనూ పెద్దల ఆరోగ్యం పట్ల మెలకు అవసరం. మనకు అన్నీ బాగానే ఉన్నాయి, అందరూ బాగానే ఉన్నారనుకుంటారు, కానీ సడన్గా ఏదో ఒకటి రావడం, దానికి వెచ్చించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇటువంటి విషయంలో కాస్త జాగ్రత్త వహించడం చెప్పదగిన సూచన. కెరియర్ పరంగా అంతా బాగానే ఉంటుంది. మానసికమైన తెలియని ఒక వేద అనేది మీకు ఏర్పడుతుంది. అది ఎలా అన్నది మనకు తెలియదు. మనకు అన్నీ బాగానే ఉన్నాం, మనకి ఎందుకు ఇలా జరుగుతుంది అని ఒక సంకోచం కూడా ఏర్పడుతుంది. ఇటువంటి విషయంలో స్థిరమైన నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్ళడం. ఈ కర్కాటక రాశి వారికి ఆరోగ్యరీత్యా కూడా కొన్ని ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. చంద్రుడు పంచమ, షష్టమ, సప్తమంలోకి మారుతారు ఈ వారం. మధ్యలో ఆరింట చంద్రుడు ఎప్పుడైతే మారుతారో మానసికంగా ఇబ్బంది అనేది ఏర్పడుతుంది. ఆరోగ్యరీత్యా కూడా మానసికంగా ఇబ్బందులు ఉంటాయి. ముఖ్యంగా కంటికి సంబంధించినవి ఇబ్బందులు ఉండే అవకాశం గోచరిస్తోంది. వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. అయితే వైద్య వృత్తిలో ఉన్న వారికి అంత అనుకూలంగా లేదు. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి, టెక్నికల్ రంగంలో ఉన్న వారికి చాలా అనుకూలంగా ఉందని చెప్పొచ్చు. విదేశీ వ్యవహారాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు వీళ్ళు చక్కగా ఉన్నాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారు కూడా అనుకూలమైన ఫలితాలు గోచరిస్తుంది. స్నేహితుల పట్ల మెలకు అవసరం. ఏదైనా మాట్లాడేటప్పుడు, వ్యవహరించేటప్పుడు వ్యవహారాన్ని ఆచితూచి వ్యవహరించాలి. లేకపోతే మాట పడే అవకాశం గోచరిస్తుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా అన్నీ చక్కగా ఉన్నాయి. అయితే ఆరోగ్యం పట్ల మెలకు అవసరం. మీ ఆరోగ్యం పట్ల, మీ పెద్దవాళ్ళ ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోవాలి. ఖర్చులు అధికంగా ఉంటుంది. దాన్ని నియంత్రించే విషయంలో ఆచితూచి అడుగులు వేయడం చెప్పదగిన సూచన. వ్యాపార పరంగా వీరికి బాగుంది. ఏదైనా కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలని ప్రయత్నం చేస్తారు. అయితే ప్రారంభించే ముందు జాతక పరిశీలన చేసుకోవడం లేదా కొంతకాలం ఆగి ముందుకు వెళ్ళడం అనేది చెప్పదగిన సూచన. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమో నారాయణ ఒత్తులతోటి లక్ష్మీ తామర ఒత్తులతో కలిపి దీపారాధన చేయండి. నువ్వుల నూనె పోసి దీపారాధన చేయడం శ్రేష్టం. దానివల్ల నరదిష్టి, శనికి సంబంధించిన ఇబ్బందులు ఏమైనా ఉంటే తొలగిపోవడం, శని మహాదశ, అంతర్దశ, అంతరాంతర్దశ, శని మహాదశ నడుస్తున్న వాళ్ళు కూడా ఈ నువ్వుల నూనె పోసి దీపారాధన చేయడం అనేది ఎంతో మేలు చేస్తుంది. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య మూడు, కలిసొచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఆదివారం కానీ సోమవారం అడిగిన వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.